से एक थर्टी किलो है ना, फिफ्टी रुपीज
రైతు సోదరులారా, మనం ఇప్పుడు ఒక కర్బూజా తోటలో ఉన్నాము.
एक किलो।
ఈ మహారాష్ట్రలో వీళ్ళు ఎలా చేస్తున్నారంటే గ్రో కవర్స్, క్రాప్ కవర్ వాడేసి దా పురుగులు తెగుళ్ళ నుంచి రక్షణ ఈ విధంగా కల్పిస్తున్నారు. మొక్క విత్తనం నాటకుండా నర్సరీలో తీసుకొచ్చి నాటిన తర్వాత దానిపైన ఈ విధంగా గ్రో కవర్ కప్పేస్తారు. ఇది ఒక నలభై రోజుల వరకు దీన్ని ఇలాగే ఉంచుతారు. ఇది ఎకరానికి పది నుంచి పన్నెండు వేల రూపాయలకు వీళ్ళ ఖర్చుకు వస్తూ ఉంది. దీని నుంచి పురుగు మందులు తెగుళ్ళ యొక్క ఖర్చు మిగులుతుంది. ఈ కవర్ని రెండు నుంచి మూడు పంటల వరకు వాడచ్చు. యొక్క అవసరాన్ని మెయింటెనెన్స్ బట్టి అది వస్తుంది అనమాట.
दोनों को क्या होता है ना, वायरस ज्यादा हवा मार एक बार मारना पड़ता
ఫ్రూట్ క్వాలిటీ కానీ మొక్క యొక్క ఆరోగ్యం కానీ దీనివల్ల ఎంతో మెరుగవుతుంది.
है। वायरस ज्यादा है ना, ये जलगांव मालेगांव पूरा चल।
చూడండి.
पुडमी मीन्स मिट्टी। अब मिट्टी बोलता, हम पुडमी बोलता तेलुगु में। पुडमी हमारा स्टोर्स है। ये स्टोर्स में पूरा हम इस क्षेत्र का पेस्टिसाइड फर्टिलाइजर पूरा भेजता है। मेरा तो कंपनी है, कंपनी, हम दोनों कंपनी स्टार्ट किया। पहले हम कोरमंडल में काम किया, ग्रोमोर है ना, कोरमंडल में काम किया। मैं जोनल मैनेजर था उधर रायलसीमा में, आंध्र प्रदेश में। तो रिजाइन करके पचास साल काम किया, पचास साल काम करके।